కంపల్సరీ జర దయచేసి మాకు ఇవ్వాలి కంపల్సరీ. ఒకసారి అవకాశం ఇవ్వాలి కంపల్సరీ. ఫస్ట్ గుర్తు పువ్వు గుర్తు. ఆ? జర మీ మన్మరాలు నిల్చున్నది, జర దయచేసి ఈసారి అవకాశం ఇవ్వాలి. ఆ? పువ్వు గుర్తు ఓటేసి గెలిపిది.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, కమలం పువ్వు, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, జిందాబాద్, జిందాబాద్.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు. భారతీయ జనతా పార్టీ నుంచి బిల్లాడి సుధారాణి శ్రీపాల్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మరి వాళ్ళ గతంలో ఇక్కడ నాకు తెలిసి మొదట టీఆర్ఎస్ పార్టీ, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఉండి మీ కౌన్సిలర్. ఇక్కడ ఏమి అభివృద్ధి అయిందో మేము చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలుసు. ఇవాళ ఇక్కడ ముఖ్యంగా T R S party, Congress party, B J P party పోటీ చేస్తుంది. ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, దేశంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. మా టీఆర్ఎస్ పార్టీ ఆయన గెలిపిస్తే ఆయన ఎక్కడి పోయి పైసలు లేవాలి చెప్పు, ఎక్కడి పోయి పైసలు లేవాలి? ఈ ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యే గెలిచి రెండేళ్ళు అయింది. ఈ కేశపురం గ్రామానికి రెండు రూపాయలు కూడా ఇయ్యలే, ఇంకా మూడేళ్ళు రూపాయి కూడా ఇయ్యడు. ఆయన కింద మీద ఎక్కడ ఆగడు, నడవనే తిరుగుతాడు ఆయన. అక్కడిక్కడ పంచాలు పెట్టుకుంటా ఐదు రూపాయలు రావు. మరి కాంగ్రెస్ పార్టీ దగ్గర మీరు టీవీలలో టీవీలలో చూస్తాను, మీ యూత్ పిల్లల్ని అడుగురు. రేవంత్ రెడ్డి ఏమంటారు, నాకు రూపాయి లేదు నన్ను సాగు అంటారు అంటాడు. కాంగ్రెస్ నుంచి ఏమైనా వస్తాయా పైసలు మీకు? రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు, నేను గెలిస్తే మనిషికి ఒక్క ఒక్క ఆడామకి ఇరవై ఐదు వందలు ఇస్తాను అనడా లేదా? మీకు ఇరవై ఐదు వందలు వచ్చినాయా? మరి ముసలోళ్ళకు పింఛను నాలుగు వేలు చేస్తాను, రెండు వేలు నాలుగు వేలు చేసిండా? రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తాను ఇచ్చిండా? మరి పెళ్లి చేస్తే తులం బంగారం ఇస్తాను ఇచ్చిండా? కాంగ్రెస్ అంటేనే దోసుకునుడు దాచుకున్న దొంగల పార్టీ అది. కాంగ్రెస్ అంటే అభివృద్ధి చేసే పార్టీ కాదు అది. కాబట్టి మీరందరూ కూడా ఇవాళ శ్రీపాల్ రెడ్డి గారి భార్య శ్రీపాల్ రెడ్డి సుధారాన్ని ఖచ్చితంగా కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి గెలిపేయాలి. మరి మీరు అడుగుతారు, ఇలా కాంగ్రెస్ తిడతాను, టీఆర్ఎస్ తిడతాను, మరి మీ బీజేపీ పార్టీ ఏం చేస్తుందని. మీరు అందరూ ఆర్ఆర్ కిలో బియ్యం తెచ్చుకున్నారా?
అవి ఇచ్చేది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు. ఇవాళ ఇవాళ మీరు ఇక్కడ ఇంతకుముందు ఇక్కడ ఉపాధి హామీ పథకం పని ఉంటే ఇక్కడ పని లేదు, ఆ పైసలు కూడా మాయే. ఇవాళ పింఛన్లలో మాయే ఉన్నది, ఇవాళ ఇళ్లల్లో మా పైసలు ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి గెలిపియాలమ్మా. వీళ్ళు అందరు వస్తారు, మేము ఇది చేస్తాం అది చేస్తాం అంటారు, ఏది లేరు. ఇవాళ మా శ్రీపాలన్న సుధాకర్ గారు గెలిస్తే మా బండి సంజయ్ గారి దగ్గర పోయి ముక్కు విండి పనులు తీసుకొచ్చి గెలిపిస్తారు. మరి ఇలా కాంగ్రెస్ పార్టీ ఆ ప్రణవ్ సగం ఆడ సగం మొగ, ఆయనకి ఏం మాట్లాడను ఏం అభివృద్ధి అయినా తెలియదు. వాళ్ళది దొరల కుటుంబం, కోట్లాది కుటుంబం. మరి శ్రీపాల్ అంటాడు మీ కళ్ళ ముంగట ఉంటాడు, మీకు ఆపద వచ్చినా మీకు సంపద వచ్చినా నేనున్నా అని చెప్పేసి ముందుకొచ్చే బిడ్డాడు. కాబట్టి మీరు అందరు కూడా శ్రీపాల్ గారి కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి అది పోనీ, అది అది పోనీ పోతుందా చెప్తా. ఇవాళ ఇవాళ శ్రీపాల్ గురించి మీ అందరికీ తెలుసు. మీ ముందుండే బిడ్డాడు కాబట్టి ఆపదలో సంపదలో అయినా శ్రీపాల్ మీ కళ్ళ ముందు ఉంటాడు. మీకు ఏ ఏ ఆపద వచ్చినా శ్రీపాల్ని అడగచ్చు. కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అనేకమైనటువంటి అభివృద్ధి పథకాలు చేస్తున్నది. అనేకమైనటువంటి పథకాల ద్వారా మీకు నరేంద్ర మోడీ గారు ఇవాళ ఇవాళ స్టేట్ గవర్నమెంట్ దగ్గర రూపాయి లేదు ఇవాళ. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఏ ఫండ్ ఇచ్చినా కూడా మాకు సెంట్రల్ మినిస్టర్ ఉన్నాడు. ఇవాళ బండి సంజయ్ గారు మీ ఊరికి అభివృద్ధి చేస్తాడు ఖచ్చితంగా. శ్రీపాల్ రేపు గెలిస్తే శ్రీపాల్ పోయి బండి సంజయ్ తోటి పనులు తీసుకొచ్చి డబ్బులు తీసుకొచ్చి మీకు ఏమేమి అవసరం ఉన్నదో అవన్నీ కూడా అభివృద్ధి చేస్తాడు. కనుక ఇవాళ మీరు శ్రీపాల్ ఆదరించండి. శ్రీపాల్ వెనుక బండి సంజయ్ గారు ఉన్నారు, కేంద్రం అంతున్నది. రేపు రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ ఒక అధికారం వస్తుంది కనుక మీరు ఒక్కసారి మీ ముంగటున్న బిడ్డడు మీకు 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 అభివృద్ధి చేస్తాడు ఖచ్చితంగా, మీ కళ్ళ ముంగట ఉంటాడు. శ్రీపాల్ అంటే తలల నాలుక నోట్ల నాలుకలేనోడు, ఎవరిని ముంచినోడు కాదు, ముంచినోడు కాదు. కాబట్టి మీరందరూ కూడా ఎవరెన్ని పైసలు ఇచ్చినా తీసుకోరు, అవి మనం ఏమంటే వాళ్ళే తెచ్చిస్తారు కనుక అవన్నీ మీ జేబులో పెట్టుకొని అవి మన పైసలు, మన ద్వారా వచ్చిన పైసలు కనుక ఇవాళ ఖచ్చితంగా శ్రీపాల్ను మరి మీ అమూల్యమైన ఓటు కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి గెలిపించాల్సిందిగా మీ అందరికీ కూడా చేతులెత్తి మొక్కుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని పదిహేనవ వార్డు నుంచి అనుకూరి సుధారాణి మా వైఫ్ నిల్చోవడం జరిగింది అభ్యర్థిగా. జనరల్ మహిళ వచ్చింది, ఇక్కడ నిల్చోబెట్టడం జరిగింది. దయచేసి జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని పదిహేనవ వార్డు ప్రజలకు దయచేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఆలోచించి ఓటు వేయండి. ఇన్ని రోజులు ఇదివరకు బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఇన్ని రోజులు అధికారంలో ఉంది. వాళ్ళు ఏం చేసిర్రు చూడండి. ఫస్ట్ మీరు ఆలోచించి ఏ నిర్ణయం ఎవరికి ఓటేయాలి, నిర్ణయం కరెక్ట్ తీసుకొని ఓటేయండి. వాటర్ సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, రోడ్ సమస్య కానీ, ఏ సమస్య ఉన్నా కూడా అందుబాటులో ఉండి నేను కంపల్సరీ మీకు నేను ఎల్లవెల్లలా మీకు మీకు అందుబాటులో ఉండి నేను పనులు చేయడానికి ముందుంటాను. బండి సంజయ్ అన్న గారు మాట ఇచ్చిండ్రు, రోడ్స్ కానీ డ్రైనేజెస్ కానీ ఏ సమస్య ఉన్నా గెలిచిన తర్వాత ప్రతి వార్డు నా దగ్గరకు వచ్చి మీరు ఈ సమస్య ఉంది అని అడిగితే నేను ఇమీడియట్లీ నిధులు రిలీజ్ చేస్తాను, పనులు చేస్తానని వీళ్ళందరినీ నేను ఆల్రెడీ బండి సంజయ్ అన్న దగ్గర మీటింగ్ తీసుకెళ్ళాను. అక్కడ బండి సంజయ్ అన్న డైరెక్ట్ చెప్పడం జరిగింది.
నరేంద్ర మోడీ గారు కూడా మన దేశంలో చాలా పనులు, చాలా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాడు. పిఎం కిసాన్ కానీ, ఈరోజు రేషన్ బియ్యం ఉచితంగా కానీ చాలా ఉన్నాయి. ఇలాంటివి చెప్పుకుంటూ పోతే దయచేసి మీరు అర్థం చేసుకొని మంచి క్యాండిడేట్ని ఎన్నుకో ఎన్నుకోండి. మీరు చూడండి, నేను ఇన్ని రోజుల్లో మీ మధ్యలో ఉన్నాను, నేను ఎట్లా ఉన్నాను అనేది మీకు తెలుసు, ఎలాంటి పనులు చేసుకుంటే ఎట్లా ఉన్నానని మీకు తెలుసు. దయచేసి మీరు అర్థం చేసుకొని చూసి మంచిగా ఆలోచించి మీరు నిర్ణయం తీసుకొని ఓటేయండి. నేను ఎల్లవెల్లలా మీకు అందుబాటులో ఉంటాను. మీకు ఏ సమస్య ఉన్నా కూడా నేను ఫోన్ ఇట్లా ఫోన్ చేయగానే నేను వచ్చి మీ ఏ సమస్య ఉన్నా కూడా నేను తీర్చడానికి ముందుంటాను. దయచేసి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీకు దయచేసి మళ్ళీ మళ్ళీ వేడుకుంటున్నా, మీరు ఓటు తప్పు వేసి తప్పుడు అభ్యర్థిని ఎంచుకొని మీరు ఈ ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడకండి. ఏ సమస్య ఉన్నా కూడా నేను అందుబాటులో ఉండి చేస్తానని మీకు మరీ మరీ విజ్ఞప్తి. కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉంది కాబట్టి మనకి పనులు రాష్ట్రంలో ఒక పైసా కూడా లేదంటుండి ఇవాళ రేవంత్ రెడ్డి గారు. అలాంటప్పుడు కేంద్రమే ఫండ్స్ రిలీజ్ చేయాలి, కేంద్రం నుంచి బడ్జెట్ వస్తేనే పనులు జరుగుతాయి. కాబట్టి ఆలోచించండి మీరు, అనవసరంగా వృధాగా ఓటే. ఎంపీ గారు మన బండి సంజయ్ గారు చాలా అభివృద్ధి పనులు చేయడం జరిగింది. చాలా చాలా ఇప్పుడు ఇప్పుడున్న కొన్ని కొన్ని రోడ్స్కి మన నిధులు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నిధి నిధులు ఇస్తేనే ఈ డెవలప్ జరుగుతుంది. ఇవాళ డైరెక్ట్ చెప్తుండు రేవంత్ రెడ్డి గారు, రాష్ట్రంలో ఫండ్స్ లేవు, డబ్బు లేదు అని డైరెక్ట్ చెప్తుండు, మీరు వింటున్నారు ఆల్రెడీ. కాబట్టి దయచేసి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. దయచేసి మాకు ఓటు వేసి గెలిపించండి. మీకు అందుబాటులో ఉంటాను, ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండి ప్రతి పనిలో నేను ముందుంటాను. దయచేసి మిమ్మల్ని వేడుకుంటున్నాను.